అసలు ఈ అబ్బాయి చెప్పిందంతా అబద్ధం అన్న. నాకు అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? నోరెత్తితే అన్న పైసలే అన్న.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇద్దరు ముగ్గురిని కూడా ఇట్లనే ట్రాప్ చేసి ఇట్లనే అమౌంట్ తీసుకోవడం జరిగిందన్న. మొత్తం కలిపి ఒక 6-7 లక్షల దాకా అయితే పెట్టినా నేను ఈ అమ్మాయికి.
ఈ అమ్మాయికి.
అబ్బాయిని.
సరే, ఆ డబ్బులు ఇప్పుడు ఆ అబ్బాయికి నువ్వు ఫ్రెండ్ రిక్వెస్ట్ ఎందుకు పెట్టినావు?
నార్మల్‌గా పెట్టాను సార్. ఫ్రెండ్‌గా ఒక ఫ్రెండ్‌గానే రిక్వెస్ట్ పెడితే తను కూడా ఆ అబ్బాయి తెలీదు సార్.
తెలుసా అబ్బాయి తెలుసా నీకు? మరి ఎట్లా రిక్వెస్ట్ పెట్టినావు?
ఫ్రెండే కదా! ఏమైంది అడుగుదాం అనుకోని ఇలా నెంబరు నాది.
ఫ్రెండా? లవర్ని ఫ్రెండ్ చేస్తున్నావు నువ్వు.
నువ్వు బోకరు నేనా?
ఏ గల్లదులో బ్రోకర్ దానా మళ్ళీ మాట్లాడుతున్నావు.
నువ్వే అంటున్నా.
నీ అసలు డబ్బు తీసుకున్నావు బ్రోకర్ దానా అంటారే. చేతి నువ్వు నా పైన.
పెట్టింది కదా, ఈ అబ్బాయిని ప్రేమిస్తున్నావా?
ప్రేమ అంటే ఈ అబ్బాయి నేను ఎందుకు love చేస్తాను సార్? నాకు ఆల్రెడీ మా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
అబ్బాయి చెప్తు నీకు బాయ్ ఫ్రెండ్ ఉందా?
ఆ! ఉన్నాడు.
మళ్ళీ నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాక మళ్ళీ ఈ అబ్బాయితో ఎఫ్ఐఆర్ ఎందుకు పెట్టుకున్నావు?
మరి నీకు సిగ్గులేదా నీకు?
నేను
ఇట్లాంటి దాన్ని కొట్టడం అని కాదన్నా.
ఏ ఆ బ్రదర్, చేతులు తెలుసు.
పోలీస్ స్టేషన్ బెటర్ అన్నా, ఎందుకంటే ఈరోజు నేను రేపటి ఇంకోటి అన్నా.
Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈరోజు వచ్చేసి మనతో పాటు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటలోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే సార్. సునీత.
సునీత. ఓకే, ఎక్కడ మీది?
మాది నాగర్కర్నూలు సార్.
నాగర్ కర్నూలు నుంచి వచ్చారు.
ఆ!
ఓకే, నీ పేరు బ్రదర్?
నా పేరు నరేష్ అన్న,
నరేష్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అచ్చంపేట అన్న మాది.
అచ్చంపేట.
అవునన్నా.
ఓకే, మీ ఇద్దరికి పరిచయం ఎలా ఏర్పడ్డది?
మా ఇద్దరికి పరిచయం ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిందన్న. ఒకరోజు సడన్గా మెసేజ్ వచ్చింది, లైక్ ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తే యాక్సెప్ట్ చేసిన నేను. చేసిన తర్వాత మనతో చాటింగ్ చేయడం జరిగింది.
ఈ అమ్మాయితో ఏమని చాట్ చేస్తావు?
నార్మల్గా ఎవరు నువ్వు, ఎక్కడ ఉంటావు అని చెప్పేసి మా మెసేజ్ చేయడం జరిగింది. అట్లయితే నేను సో అండ్ సో నేను ఇక్కడ జాబ్ చేస్తున్నా అని చెప్పేసి నేను మాట్లాడాను ఈ అమ్మాయితోనే. సో ఆ పరిచయం అనేది ప్రేమలాగా మారిపోయింది అన్న. కొన్ని రోజులైన తర్వాత ఇట్లా మా డాడీ కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం చూడవా, నాకు ఎవ్వరు లేరు అని చెప్పేసి ఇట్లాంటి మాటలు ఈమె మాట్లాడింది. మాట్లాడితే ఎంత కావాలి ఎట్లా అంటే ఒక 80,000 కావాలి నాకు అని చెప్పేసి చెప్పింది. నా దగ్గర లేవు, 50,000 ఉన్నాయని చెప్పేసి నేను చెప్పిన. అవి కూడా నాకు అవసరం ఉంది, 5 మంత్స్ తర్వాత నాకు కొంచెం అవసరం ఉందని చెప్పేసి చెప్పాను అన్న నేను. చెప్తే కొంచెం చూడవా ప్లీజ్, ఎట్లా love చేసుకుంటున్నాం కదా మనము, కొంచెం మా డాడీ నీకు మామయ్య కాడా, ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పేసి ఇట్లాంటి మాటలు మాట్లాడితే నా ఫ్రెండ్ దగ్గర 30,000 తీసుకొని మొత్తం 80,000 ఈ అమ్మాయికి ఇచ్చాను అన్న నేను, వీళ్ళ డాడీకి హాస్పిటల్ కని అంటే.
ఓకే, ఏమైందమ్మా మీ డాడీకి ఏమైంది?
అసలు ఈ అబ్బాయి చెప్పిందంతా అబద్ధం అన్న. నాకు అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు?
తీసుకోలే డబ్బులు.
నువ్వు ఏ రోజు ఇచ్చావు?
నువ్వు ఆ రోజు వచ్చి నాకు
అసలు నేను నీకు కాల్ చేయలేదు, ఇన్స్టాలో మెసేజ్ పెట్టాను అంతే, అంతవరకే. కానీ నువ్వు నాకు రూపాయి
అమ్మ అమ్మ ఒక్క నిమిషం, నేను మీకు మాట్లాడే టైం ఇస్తా.
అట్లయితే ఇంకా కొన్ని రోజులైన తర్వాత అమౌంట్ అవసరం ఉండే నాకు. అమౌంట్ కావాలి నాకు సునీత, కొంచెం అర్థం చేసుకో అని చెప్పేసి నేను మాట్లాడినా ఈ అమ్మాయితో.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే నా దగ్గర ఇప్పుడు లేవు, అయినా సరే నువ్వు నా దగ్గర డబ్బులు అడగడం ఏంది అన్నట్టు ఇట్లా మాట్లాడింది అన్న.
హ్మ్.
సరేలే ఎందుకులే అన్నట్టు, ఎందుకు love చేస్తున్నా అంటుంది అన్నట్టు నేను ఒక్క దగ్గర అంటే ఆగిపోతామన్న, పర్లేదు.
ఓకే. ఓకే.
తర్వాత మళ్ళీ ఈ అమ్మాయి ఏమంటుందంటే అందరి దగ్గర ఏమంటారు గోల్డ్ చైన్ ఉంది, నా దగ్గర లేదు అన్నట్టు ఇట్లాంటి మాటలు మాట్లాడింది.
హ్మ్.
ఆల్రెడీ నాకు కొంచెం అమౌంట్ అవసరం ఉంది, అవసరం ఉండి కూడా అడిగింది. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, కానీ సర్లే ఎందుకులే మన ఇంట్లోనే ఉంటుంది కదా పెళ్ళైనాక అన్నట్టు నేను కొంచెం అవలాగంలాగా ఆలోచించేసేసి సరే అని చెప్పేసి చైన్ ఇప్పించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా నోరెత్తితే అన్న పైసలే అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు తిన్నావా, పడుకున్నావా, లేకపోతే ఆఫీస్కి వెళ్ళినావా, వచ్చినావా అని ఇట్లాంటి మాటలు అయితే లేవు అసలుకి ఈ అమ్మాయి దగ్గర.
ఈ అమ్మాయి దగ్గర. హ్మ్.
ఎవరో ఇరిగింటోళ్ళు పొరిగింటోళ్ళు కూడా అడుగుతారు, కానీ ఈమె నన్ను love చేస్తుంది అన్నదే నా దగ్గర డబ్బులు తీసుకుంటుంది, నాకు గోల్డ్ చైన్ లేదు, అందరి దగ్గర మా పిన్ని వాళ్ళ పాప దగ్గర అందరి దగ్గర గోల్డ్ చైన్ ఉన్నాయి అవని చెప్పేసి అన్ని సుత్తి మాటలు అన్నీ చెప్పింది.
హ్మ్. హ్మ్.
నేను ఈమె నోరెత్తితే ఇంకా అసలుకి మనం డబ్బులు ఎక్స్పెక్ట్ చేయాలి అంటే ఈమెకి మళ్ళీ అంటాడు అసలు సెట్ కాడు ఈమె, ఎవడో ఏమంటారు అంబానీ కొడుకు అట్లాంటి వాడు మాకు సెట్ అవుతాడు అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే అసలుకి ఓ డబ్బు పిచ్చిది ఎట్లా ఉంటుందో అట్లుందన్న. ఇది కూడా నాకు తెలియలే.
హ్మ్.
కొంతమంది ఫస్ట్ నాకు ప్రేమలో ఉన్న గుడ్డిగా నేను నమ్మేసిన, తర్వాత నాకు మీ లవర్ ఎవరినో చూపి అని మా ఫ్రెండ్స్ ఇట్లా అడుగుతుంటే అరే దీనా నువ్వు love చేస్తున్నా అని చెప్పి ఇట్లా అంటే ఇంకా ఇద్దరు ముగ్గురిని కూడా ఇట్లనే ట్రాప్ చేసి ఇట్లనే అమౌంట్ తీసుకోవడం జరిగిందన్న.
హ్మ్. హ్మ్.
నేను చాలాసార్లు చెప్పినా అమౌంట్ కావాలి లేకపోతే పోలీస్ స్టేషన్లో కేసు పెడతా ఇట్లా అంటే నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చినావు, ఆ ఏడికంటే ఆడికి పోదాంపా నేను మాట్లాడతా, నువ్వేంది నువ్వేం చేస్తావు అసలు నువ్వు నన్ను అని చెప్పేసి ఇట్లాంటి మొత్తం అన్ని బ్రోకర్ మాటలు మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ నువ్వు మాటలు మాట్లాడుతున్నావు, అర్థమైందా?
నువ్వు మాట్లాడుతున్నావు బోగరు మాటలు. నువ్వు నేనెలా, నువ్వు నాకు ఇచ్చావా అసలు ఆ పైసలు?
సరే మరి అన్న దగ్గరికి రావడానికి నీకు ఎందుకు అంతగానము? మరి నువ్వేమన్నావు, ఎవరి దగ్గరికి నేను ఎందుకు రావాలి, నేను డబ్బులు తీసుకోవాలి అని చెప్పి మాట్లాడితే డబ్బులు తీసుకోకపోతే ట్రాన్సాక్షన్ ఉంటుంది కన్నా,
నేను వచ్చాను కదా, నేను తీసుకోలేదు కాబట్టి వచ్చాను.
హ్మ్.
ట్రాన్సాక్షన్ చేసింది అయితే ఉంటుంది కదా.
హ్మ్. ఈ అమ్మాయి అకౌంట్‌కే కొట్టినావా?
ఈ అమ్మాయి అకౌంట్ కదా కొట్టింది మనం.
నా మొబైల్ ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు?
హ్మ్.
ఈ ఇప్పుడు ఏమో మొబైల్ అంటన్న ఇది, ఇగో ఇలా రివర్స్ రివర్స్ మాటలు మాట్లాడుతుంది అన్న ఏమో.
ఆ! సరే. సరే ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. ఇప్పుడు అమ్మాయికి ఎంత ఖర్చు పెట్టావు నువ్వు అందాజా?
అన్న నేను ఎంత కాదనుకున్నా మొత్తం కలిపి ఒక 6-7 లక్షల దాకా అయితే పెట్టినా నేను ఈ అమ్మాయికి.
ఈ అమ్మాయికి.
అయ్యో జెన్యున్గా ఉంటే 6-7 లక్షలు కాదు ఇంకెక్కువ తీసుకున్నా మనకు పర్లేదన్న.
హ్మ్.
ఇతరులను మోసం చేసి మళ్ళీ మన దగ్గరకు వచ్చి మనల్ని ట్రాప్ చేసి మనల్ని నాశనం చేద్దామంటే మనం ఊరుకోము. మీకు కొన్ని వీడియోస్ నేను లైక్ యూట్యూబ్లో ఇట్లా చూసిన అన్న, చూసి మీరన్నా న్యాయం చేస్తారని చెప్పేసి నేను అనుకున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లైక్ ఈ టైంలో నేను చాలా వరకు హెల్ప్ చేసిందంటే మీ సైడ్ నుంచి నేను చూసి కాబట్టి మీ దగ్గరకు వచ్చిన.
సరే ఒక్క నిమిషం. ఏమైందమ్మా అసలు ఏంది? ఆ అబ్బాయి ఏమో ఇట్లా ఒక 6-7 లక్షలు ఖర్చు పెట్టినా, నేను మీ ఇద్దరం ప్రేమించుకున్నాం, ఇన్స్టాలో పరిచయం అయింది అని సో అని చెప్పాడు. అసలు ఏం జరిగింది ఏంది?
ఇన్‌స్టాలో అయితే రిక్వెస్ట్ నేనే పెట్టాను సార్ తనకి.
ఎందుకు పెట్టావు ఆ అబ్బాయికి రిక్వెస్ట్? ఎందుకు పెట్టావు?
డబ్బులు తెచ్చుకుందామని.
నార్మల్‌గా పెట్టాను సార్.
ఎందుకు పెడతారు అందంగా ఇట్లాంటి వాళ్ళు?
లేదు సార్. నేను అలా అబ్బాయి దగ్గర అసలు ఒక్క రూపాయి కూడా నేను ఏ రోజు కూడా అడగలేదు సార్ నేను ఆ అబ్బాయిని.
సరే, ఆ డబ్బులు ఇప్పుడు ఆ అబ్బాయికి నువ్వు ఫ్రెండ్ రిక్వెస్ట్ ఎందుకు పెట్టినావు?
నార్మల్‌గా పెట్టాను సార్. ఫ్రెండ్‌గా ఒక ఫ్రెండ్‌గానే రిక్వెస్ట్ పెడితే తను కూడా.
తెలుసా అబ్బాయి తెలుసా నీకు?
ఆ అబ్బాయి తెలీదు సార్.
మరి ఎట్లా రిక్వెస్ట్ పెట్టినావు?
హాయ్ అని మామూలుగా పెట్టాను సార్. తను కూడా హాయ్ అని పెట్టాడు సార్.
ఇప్పుడు అబ్బాయిలకి మామూలుగా నార్మల్గా అబ్బాయిలే అమ్మాయిలకి మెసేజ్ పెట్టరు, ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టడం జరుగుతుంది ఎక్కడైనా. మామూలుగా నువ్వే అబ్బాయికి ఆయన పెట్టినావు, ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టినావు అంటే ఏంటి అసలు? అంటే ఏం ఉద్దేశంతో పెట్టినావు అబ్బాయికి?
ఫ్రెండ్లీగా పెట్టాను సార్ ఇన్‌స్టాలోనే.
సరే ఓకే, నువ్వు అనుకున్నట్టు ఫ్రెండ్లీగానే పెట్టినావు. సరే ఓకే, తర్వాతకి ఏమైంది?
ఫ్రెండ్లీగా పెట్టాం. అలా అలా చాటింగ్ చేసుకుండేవారం సార్ ఇద్దరును. ఒకరోజు చిన్న హెల్ప్ వచ్చింది. మా డాడీ బాగోలేదంటే అడుగుదాం అనుకున్నా, లేదులే ఎందుకులే మళ్ళా అడగడం బ్యాడ్‌గా అనుకుంటాడని నేను అడగలేదు. ఒకరోజు తనే
నువ్వు అడగలే, నేనే నాకు డబ్బులు ఎక్కువైపోయి తీసుకొని అకౌంట్ కొట్టేస్తున్నా.
ఒకరో మా డాడీకి కొంచెం హెల్త్ బాలేదు సార్.
అసలు మీ డాడీకి ఏమైందమ్మా?
హాస్పిటల్‌లో ఉన్నాడు. బాగోకపోయినప్పుడు తను సడెన్‌గా ఫ్రెండే కదా! ఏమైంది అడుగుదాం అనుకోని ఇలా నంబరు నాది
ఫ్రెండా? లవర్ని ఫ్రెండ్ చేస్తున్నావు నువ్వు.
ఇప్పుడైతే తీసుకున్నావు డబ్బులు అయితే తీసుకుందే.
తీసుకున్నాను సార్.
నువ్వు తీసుకున్నాను లంగలాచలాగా మాట్లాడుతున్నావు. అసలు ఎందుకు తీసుకున్నావు? డబ్బులు ఏం పుక్కటికొస్తున్నావు? మీ అయ్యే కూడా నాకు తెలియదు.
నేను నార్మల్‌గా తీసుకున్నా. ఫ్రెండ్లీగా తీసుకున్నాను.
మరి లవర్ అని ఎందుకు మరి?
లవ్వరు, గివ్వరు అని ఎవరు నార్మల్‌గా ఆడాను.
అన్ని బ్రోకర్ వేషాలు వేసుకుంటావు, బ్రోకర్ దానివి నువ్వు.
దానికేముంది బోకరని ఎవరంటే నువ్వు బోకరువు నేనా?
ఏ గల్లదులో బ్రోకర్ దానా మళ్ళీ మాట్లాడుతున్నావు.
నువ్వే అంటున్నావు.
నీ అసలు డబ్బులు తీసుకున్నావు బ్రోకర్ దాని అంటారే. చేతి నువ్వు నా పైన లేపుతావు ఎందుకు నాకు అర్థం కాదు.
అరే ఎందుకు కొట్టుకుంటారు బ్రదర్? ఇది వచ్చి మాట్లాడుతున్నావు ఎందుకు అమ్మాయి మీద చేయొద్దు, తప్పు నీది.
ఏందన్నా డబ్బులు వాడుకుంది, నన్ను వాడుకుంది.
అమ్మాయితో ముందర మాట్లాడుతున్నావు కదా.
నేను ఎన్ని రోజులు ఇప్పుడే నీ ముందేమన్నది ఎన్ని ఎన్ని ఆగో చూడు, ఎన్ని ఎవరినైనా వాడుకుంటా అంట.
నా ఇష్టం, నేను ఎవరికైనా వాడుతున్నా నీకెందుకురా? నీకెందుకు? నీకెందుకు అవన్నీని?
నువ్వు ఆడపిల్లవా లేకపోతే లంజావా నాకు అర్థం కాదు.
అవి మాటలు తిన్నంగా రాని.
మాటలేం తిన్నాగా.
మాటలు తిన్నంగా రాని.
అరే
నువ్వు ఇంతేనా లేకపోతే మీ ఇంట్లో కూడా అంతేనా?
మా ఇంట్లో వాళ్ళు ఊసెందుకు తెస్తున్నావు నువ్వు? మీ ఇంట్లో వాళ్ళు అలా చేస్తున్నారా?
నిజంగా మీ అయ్య చచ్చిపోయినా బాగుంటుండే.
ఏ అబ్బాయా అట్లా అనకు, కాదు దేనికి ఏమైంది ఎందుకు మీరు?
లేదన్నా మరి ఏందన్నా ఇప్పుడే నీ ముందేమన్నది, నేను డబ్బులు తీసుకోవాలన్నది, ఇప్పుడే తీసుకుంది అన్నది. అన్ని ప్లే ఏమంటారు,
తీసుకున్నాను సార్. నాకు అవసరం వచ్చింది తీసుకున్నాను సార్. అంతే సార్.
నా
ఓకే, మరి
బోకరు గీకరు అనవలసిన పనేటి?
నా డబ్బులు నాకు ఇచ్చేయమన్నా నేను అడగను కదా.
ఎందుకు ఇవ్వాలి నేను? దేనికి ఇవ్వాలి?
ఎందుకు ఇవ్వాలి?
దేనికి ఇవ్వాలి నేను?
దేనికి ఇవ్వాలి? నా డబ్బులు తీసుకొని మళ్ళీ దేనికి ఇవ్వాలి
నేను ఇవ్వను. నేను ఇవ్వను.
ఏమైందమ్మా అసలు ఇంతకెందుకు డబ్బులు ఎందుకు?
అన్న? నాకు ఏదో ఒక రకంగా సాయం అయితే చేయండి అన్న.
నేనైతే లిక్విడ్ క్యాష్ ఇచ్చాను సార్ ఒకరోజు ఈ అబ్బాయికి. ఆ అమౌంట్ నాకు ఫోన్‌పే చేశాడు.
నాకు చూసినా ఇట్లా మారుతుంది. మరి ఇంతకుముందు చెప్పొచ్చు కదా.
కాదమ్మా, ఇంతకుముందు తీసుకున్నాను చెప్పినావు మళ్ళీ.
తీసుకున్నాను సార్ నేను. అయితే ఈ అబ్బాయికి ముందు అమౌంట్ ఇచ్చాను. ఆ అమౌంట్
ప్రూఫ్ ఏంది? ఇప్పుడు నేను నీకు ట్రాన్సాక్షన్ చేసినట్టు నా దాంట్లో ఉంది.
సరే ఓకే, ఓకే అమ్మా, ఆ 80,000 గురించి వదిలిపెట్టు. నీకు ఈ అబ్బాయి కట్టమే ఇంకా 5-6 లక్షల దాకా ఏదో ఖర్చు పెట్టినన్నాడు, పెట్టిండు అదన్నా?
పెట్టాడు సార్.
పెట్టింది కదా. ఈ అబ్బాయిని ప్రేమిస్తున్నావా?
ప్రేమ అంటే ఈ అబ్బాయి నేను ఎందుకు love చేస్తాను సార్? నాకు ఆల్రెడీ మా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
అబ్బాయి చెప్తు నీకు బాయ్ ఫ్రెండ్ ఉండా?
ఆ! ఉన్నాడు.
మరి నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాక మళ్ళీ ఈ అబ్బాయితో ఎఫ్ఐఆర్ ఎందుకు పెట్టుకున్నావు?
మరి నీకు సిగ్గులేదా నీకు?
నేను
ఇట్లాంటి దాన్ని కొట్టడం అని కాదన్నా.
ఏ ఆ బ్రదర్ చేతులు తెలుసు
ఆ చేతులు వేస్తున్నా అంటే ఏందన్నా ఈడ బాయ్ ఫ్రెండ్ అంట, ఉంచుకున్నోడు అంట, ఇంట్లో మొగడు అంట, ఏంది ఇవన్నీ నాకు అర్థమైతలేదు.
ఆ మాట నువ్వు
అవును. నేను
కాదు.
నాకు డబ్బులు అయితే కావాలి అన్న, మీరు నాకు న్యాయం చేస్తారని మేము వచ్చిందన్న.
తీసుకున్నా దానికెందుకు? డబ్బులైతే నేను ఒక్క రూపాయి ఇవ్వను.
ఇప్పుడు నీకేం బ్రదర్?
నాకు నా డబ్బులు కావాలన్నా.
డబ్బులు కావాలి, ఓకే. నీకే నువ్వేందమ్మా, నీ బాధ ఏంది నీకు?
నేనెందుకు ఇస్తాను సార్? ఆ అబ్బాయి నాతో చాలా అక్కడికి, ఇక్కడికి చాలా దగ్గరకి వచ్చాడు సార్.
నువ్వు డబ్బులు తీసుకో, నేను ఎందుకు ఇస్తానంటే
సరే ఇప్పుడు కాదమ్మా, నిన్నేమన్నా వాడుకుంటా అబ్బాయి?
నేనివ్వను. వాడుకోలేదులెండి.
ఏమన్నా ఇబ్బంది పెట్టిండా?
ఇబ్బంది కూడా పెట్టలేదు.
అట్లా వాడుకున్నా నేను డబ్బులు వదిలేసుకుంటుంటానా?
ఓన్లీ ఫ్రెండ్లీగా అటు ఇటు తిరిగినందుకు ఖర్చయ్యి మా డాడీకి కొంచెం హెల్త్.
సరే అవి ఓన్లీ నీ చేతికి లిక్విడ్ క్యాష్ ఎంత ఇచ్చింది ఇప్పుడు చెప్పు అబ్బాయి? మొత్తం లిక్విడ్ క్యాష్ కానీ ఫోన్పే కానీ మొత్తం అందాదా?
ఫోన్‌పే అయితే మొత్తం ఒక రూ. 1,00,000 వరకి చేశాడు సార్.
కథమై 5-6 లక్షలు ఏం చేసిండు?
మిగతాయి క్యాష్ తీసుకున్నా.
ఈ చైన్ ఎక్కడిది? ఆ చైన్ ఎక్కడిది?
ఈ చైన్ నేను కొనుక్కున్నదే.
నువ్వు కొనుక్కున్నదా అది? నువ్వు కొనుక్కున్నదా
నాకు నాకు అమౌంట్ ఉంటే ఆ అమౌంట్‌తో కొనుక్కున్నా.
నీకు అబ్బాయి 1,00,000 రూపాయలు అయితే ఇచ్చింది కదా.
అన్నా? నాతోనే అన్న ఇప్పుడు బంగారం కొనుక్కుంటే రిసిప్ట్స్ అవన్నీ ఇస్తారు కదా అన్న. నేను విత్ రిసిప్ట్స్తోని ట్రాన్సాక్షన్స్తోని, ట్రాన్సాక్షన్ 2,30,000 2,40,000 దాకా ఉన్నాయి నా దగ్గర.
సరే మరి కాదమ్మా, ఇప్పుడు మరి పోలీస్ స్టేషన్లో పెట్టనా లేకపోతే చేయాలా? మేడం కాల్ చేసి చెప్పనా? మరి ఇట్లా ఈడ అమ్మాయి అబ్బాయి ఇద్దరు గొడవలు,
ఇప్పుడు ఏమంటున్నావు?
నా డబ్బులు నాకు కావాలన్నా. ఇట్లాంటి దాన్ని ఇది పోలీస్ స్టేషన్ బెటర్ అన్నా, ఎందుకంటే ఈరోజు నేను రేపటి ఇంకోటి అన్నా.
పోలీస్ స్టేషన్కి వెళ్దామా? ఇప్పుడు మరి అబ్బాయి డబ్బులు అడుగుతుండు, ఇప్పుడు ఇంకా అబ్బాయి మోసపోయినా నాకు అర్థమైపోయింది, నాకు డబ్బులు కావాలి అని అంటుండు.
ఇంతలా
మరి ఏమంటావు? ఇప్పుడు 5-6 లక్షలు ఖర్చు పెట్టినా అయితే ఓళ్ళు ఇప్పియలేము, అవి మీ ఇద్దరు ఇష్టం ఉండి మీ ఇద్దరితో తిరిగినాయి. ఇప్పుడు నీకు
సరే మనం చేతికి ఇచ్చింది ఆ బంగారం చైన్ అవి ఇచ్చినా నాకు ఓకే అన్న. ఇంకొకటి ఆమెను ఇట్లా వదిలేస్తే
ఇవి నేను కొనుక్కున్నవి నేనెలా ఇస్తా? నేను కొన్నవి ఇవి.
నువ్వు నీకు అసలు మీ నాన్నకు చూపించా, హాస్పిటల్ చూపించినా నీకు పైసలు లేవు, నువ్వు బంగారం చైన్ తీసుకున్నావా?
నిజం చెప్పరా ఇద్దరు చెప్తున్నా, నువ్వు అమ్మాయికి ఇప్పుడు ఏమేమి ఇచ్చినావు అది చెప్పు బ్రదర్, అందరి ముందు ఇప్పుడు నువ్వు చెప్పు అమ్మాయికి.
మరి అన్నా నేను ఒకసారి వెళ్ళి నాన్నకు బాగాలే అంటే 80,000 ఇచ్చిన అన్న.
ఓకే.
తర్వాత 5,000 కావాలి 10,000 కావాలంటే ట్రాన్సాక్షన్లు ఉంటాయి ఫోన్పేలో అయితే. ఆ ఫోన్పేలో ఎన్ని ట్రాన్సాక్షన్స్ చేసినా అన్ని డబ్బులు నాకు ఇప్పియండి. ప్లస్ నేను బంగారు చైన్ ఏడ ఇప్పించినానో ఏ షాప్ దగ్గర ఇప్పించినానో మొత్తం నాకు అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. విత్ ప్రూఫ్స్తో అన్ని ఇచ్చేస్తా, నావి నాకు ఇచ్చేస్తే చాలన్నా. ఇంకొకటి ఇట్లాంటి దాన్ని వదిలేస్తే మాత్రం ఇంకా పిచ్చోళ్ళు అయిపోతారన్న జనాలు.
సరే ఆ అమ్మాయి ముచ్చట నేను తర్వాత మాట్లాడతా బ్రదర్. ఇప్పుడు నీకు మా అమ్మాయికి ఎంత అయింది? ఆ చైన్ ఒకటేనా నువ్వు ఇప్పించింది? చైన్ 80,000?
చైను 80,000, ఒకసారి 5,000 10,000 ఇట్లా ఎన్ని ట్రాన్సాక్షన్లు ఉంటే అన్నీ అన్న.
ఇంకా ఇక నువ్వైతే ఈ అమ్మాయికి ఇచ్చింది అయితే చైన్ ఒకటి 80,000 లిక్విడ్ క్యాష్ అంతేనా?
అంతే అన్న.
అమ్మాయి ఏమంటావు ఈ అమౌంట్ గురించి ఇప్పుడు నువ్వేం చెప్తావు అనుకుంటున్నావు?
ఇప్పుడు అయితే ప్రెజెంట్ నా దగ్గర అమౌంట్ అది ఇది లేదు సార్.
ఇప్పుడు ఆ చైన్ ఎంత వస్తుంది? అది ఎంత ఉందమ్మా?
ఏదో ఒక అరకిలో ఉంటది సార్ అంతే.
అర తులం ఉంటుంది. ఇంకా ఒక పని చెప్తా ఏంటా, ఆ అబ్బాయికి నీకు సంబంధం లేకుండా, ఈ గొడవలు లేకుండా, ఏ పోలీస్ స్టేషన్ పోకుండా, మీ ఇద్దరికి సంబంధం లేకుండా ఉండాలంటే ఆ చైన్ అన్న నీకు, లేదంటే ఆ చైన్కి సంబంధించిన డబ్బులు ఎప్పుడన్నా ఇస్తా అంటే ఆ డేట్ అన్నా పెట్టు. నేను మీ ఇద్దరికి కాగితం రాపిస్తా, ఆల్రెడీ కాగితం టైప్ చేసే ఉంటుంది మా అక్కడ. ఇద్దరు ఒకరికొకరు సంబంధం లేదు.
మీ ఇద్దరు డబ్బుల గురించి కానీ మళ్ళీ నువ్వు అసలు బ్లాక్ చేయి బ్రదర్ ఇన్స్టా.
ఆమెతో
అది నీదేనా ఫోను?
నాదేనా?
ఇన్స్టా బ్లాక్ చేయి అమ్మాయిది. ఆయ ఎందుకు పెడతావమ్మా? తెలంగాణ వాళ్ళకి ఆయ పెట్టుడు ఇప్పుడు చూసినావా? సరే నీ అవసరానికి పెట్టినావు,
ఈమె ఒక ఎర్రోని ఎత్తుక్కుందన్న, ఎర్రో నేను అయిపోయినా.
సరే వదిలిపెట్టు అమ్మ. అబ్బాయికి ఎంత ఇవ్వాలి బ్రదర్ నీకు ఇప్పుడు?
నాకు 80,000 చేయను అన్న.
చేను ఇప్పుడు అది అరతులో ఉంటుంది అమ్మ. చేను అరతులో అంటే ఇప్పుడు ఎట్లయినా 60,000 ఉన్నట్టుంది, 50,000 ఉన్నది, 50-55,000. ఆ చేనుకి ఎంత అవుతాయో అంటే ఇప్పుడు ఆ చేనుకి ఎంత అయినా నువ్వు ఆ రోజు చేయించిన ఆ డబ్బులు ఈ అమ్మాయితో ఇప్పించే బాధ్యత నాది.
ఓకే అన్న.
ఆ లిక్విడ్ క్యాష్ ఆ 80,000 ఒక ఫలానా డేట్ ఇప్పుడు మీ ఇద్దరికి సంబంధం లేదనుకొని ఇక్కడి నుంచే మీ ఫోన్ నెంబర్ రాసి ఎక్కడ వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోరు. బ్రదర్ ఆ బుక్ అందుకోండి, కొద్దిగా ఆ నోట్స్ అందుకోండి. ఇటు ఆ పెన్ మీ ఇద్దరు ఫోన్ నెంబర్లు, మీ ఇద్దరు ఫోన్ నెంబర్ అందరి దీనిలో మీ జాతకాలు ఇవన్నీ అందరు సైన్లు పెట్ట రాపించుకుని ఎక్కడ వాళ్ళు అక్కడ. ఇలా వైట్ పేపర్లో మీ ఇద్దరు ఫోన్ నెంబర్లు. అమ్మ నీ ఫోన్ నెంబరు నీ అడ్రస్ నువ్వు రాయి, నెంబర్ కూడా వేయి. ఇప్పుడు ఎన్ని రోజులలో ఇస్తావమ్మా డబ్బులు?
ఇస్తాను సార్.
అన్నా కరెక్ట్ చెప్పు, మళ్ళీ నాకు అలా చెప్పినా నాకు చెప్పక ముచ్చట. అబ్బాయి కష్టపడ్డ పైసలు సరే ఖర్చు పెట్టుకున్న బట్టలు కొనుక్కుర్రో బంగారం కొనుక్కుర్రో ఏం చేసుకుర్రో అయిపోయింది, నువ్వు ఎంత ఇవ్వగలుగుతావు అదొక్కటి చెప్పు.
ఇస్తాను సార్. ఒక 30,000, 40,000 ఇస్తాను సార్. అదే ఒక 3 నెలలు పోయిన తర్వాత ఇస్తాను సార్.
30,000 ఇస్తావు. కతిమ డబ్బులు ఎట్లా ఇస్తావు?
సార్ ఇంకా నా దగ్గర లేదు సార్. మా నాన్న పరిస్థితి అస్సలు ఏం బాలేదు సార్.
నాకైతే మొత్తం కావాలన్న, ఎందుకంటే 6-7 లక్షలకు కూడా నేను 1,50,000 ఆమె ఇచ్చే డబ్బులు కూడా 1,50,000 వస్తాయి.
మొత్తం కావాలంటే ఇప్పుడు లేదు సార్ నా దగ్గర.
ఇక్కడ
దాంట్లో కూడా ఏమంటారు ఫిట్టింగ్ పెడతా అంటే కుదరదన్న.
ఎంతమంది ఇట్లా ఎంతమంది? నిజం చెప్పు, నిజం చెప్తే అబ్బాయికి 80,000 నేనే ఇచ్చేస్తా అబ్బాయికి.
నాకు ఇద్దరు ముగ్గురిని చేసింది సార్.
ఎంత తీసుకున్నావు అన్న వాళ్ళ దగ్గర?
తీసుకున్నాను సార్ ఒక 5 లక్షలు
ఒక్కరి దగ్గర,
తీసుకున్నాను సార్. ఒక 5 లక్షలు
ఒక్కొక్కరి దగ్గర ఇట్లా ఎంతమంది
ఒక ముగ్గురు దగ్గర తీసుకున్నాను సార్. మా ఇంట్లో పరిస్థితి
అది మొత్తం?
నువ్వు ఒక్కదానివేనా లేకపోతే మీ ఫ్యామిలీతో చేస్తున్నావు?
బాగోలేక తీసుకున్నాను. ఫ్యామిలీ ఫ్యామిలీ ఏందో చేస్తుంది. అవసరం ఉండి తీసుకున్నాను సార్.
సరే అమ్మంగా మీది ఇక ఆ ముచ్చట ఇంకా నీ పరిస్థితిని బట్టి నేనేమనలేను బ్రదర్. ఆ అమ్మాయి 30,000 ఇస్తాంట, ఇంకా నేను నాకు కొంత నేనేదో నీకు ఇచ్చేస్తా, ఓకే. నువ్వు కూడా మరి అప్పు తెచ్చినావో ఎట్లా తెచ్చినావో అది నాకు తెలియదు, మేము ఇచ్చే కాడికి ఇస్తాం.
అప్పే తెచ్చినన్న.
ఇంకా నువ్వు నీది కూడా తప్పు ఉంది ఇలా, ఎందుకంటే ఆయి పెట్టంగానే నువ్వు కకృతి పడి ఆ అమ్మాయికి మెసేజ్ పెట్టుడు, ఆ ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసుడు, ఒక అమ్మాయి తెలిసి తెలియని అమ్మాయి కూడా
సరే అన్న, thanks అన్న.
సరేనా అమ్మ? నువ్వు ఇట్లా వద్దమ్మా, నువ్వు ఏదైనా పని చేసుకో, లేకపోతే ఎందుకు మీ సరే మీ ఇంట్లో పరిస్థితి మీకు ఉండొచ్చు, కానీ ఇట్లా ఇప్పుడు ఈ అబ్బాయి అంటే మంచోడు, అందరు అట్లా ఉండరు. రేపటి పెద్ద గొడవలు అయితే బయటికి తీసుకెళ్తారు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, ఇవన్నీ అవసరమా?
ఇట్లాంటి వాళ్ళకి పోలీస్ స్టేషనే కరెక్ట్ అన్న.
ఏదైనా ఆపద ఉంటే చెప్పు, నేను కూడా సపోర్ట్ చేస్తా, హెల్ప్ చేస్తాం. కానీ ఇట్లా love అని అదని ఇదని వద్దు. సరేనా? ఓకే అమ్మ, ఓకే బ్రదర్.
ఓకే అన్న, thanks.